అందరికీ నమస్కారం. YCP ప్రభుత్వం రెండేళ్ళ రెండున్నరేళ్ల పాలనలో నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర Reddy గారి వర్ధంతి సందర్భంగా విజయసాయిరెడ్డి ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజల్ని నవ్వించే అంత జోకు ఒకటి వేశారు. ఏంటయ్యా జోక్ అంటే, Uttarandhra లో ఎక్కడైనా సరే ఎవరైనా సరే భూ ఆక్రమణకి పాల్పడితే ఆయనకొచ్చి ఫిర్యాదు చేయాలంట. ఎంత దౌర్భాగ్యం అండి! ఈయన డీజీపీయా? అసలు దొంగే దొంగ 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 అని పిలిచినట్టు విజయసాయిరెడ్డి Uttarandhra మొత్తం కూడా భూ కబ్జాలు చేయడమే కాకుండా వలస తీసుకొచ్చి రౌడీలని Uttarandhra లో వదిలి ప్రజల్ని భయప్రాంతులను చేసి అక్కడ భూ కబ్జాలు చేస్తున్నటువంటి విషయం Uttarandhra ప్రజలందరికీ కూడా తెలుసు. మళ్ళీ ఈయనే నిన్న వర్ధంతి సభలో ఎవరైనా ఎక్కడైనా జరిగితే ఈయనకి వచ్చి ఫిర్యాదు చేయాలి. మళ్ళీ చూడండి, పోలీసు వారికి కాదు, ఈయనకి వచ్చి ఫిర్యాదు చేయాలి. అంటే ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ లేదు, అంతా మేమే మేమే రాజులు, మేమే మంత్రులు అని చెప్పే విధంగా విజయసాయిరెడ్డి మాటలు ఉన్నాయి. ప్రజలు భూములు కబ్జాలకు గురైతే ఫిర్యాదు చేయడం అనేది, విజయసాయిరెడ్డికి ఫిర్యాదు చేయడం అనేది వంద ఏనుగులు తిన్న రాబందు తీర్థయాత్రలకు వెళ్ళిందంట. అలా ఉంది విజయసాయిరెడ్డి గారి మాట. ఆయనే భూ కబ్జాలకు పాల్పడి ఆయనే అక్కడ ఒక వంద మందిని బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళందరినీ చేసి ఎవరన్నా పాల్పడితే ఆయనకు వచ్చి ఫిర్యాదు చేయమండం. అంటే ఆయనకు వచ్చి చేస్తే ఏముంటుంది, ఆ జగన్మోహన్ Reddy గారి దృష్టికి వెళ్ళకుండా ఆ కాగితాన్ని మడిసి జేబులో పెట్టుకుంటాడు. అది అందుకనే ఆయనకే చేయమన్నాడు. Uttarandhra లో నువ్వు కానీ నీ అనుచరులు కానీ చేసినటువంటి వందల ఎకరాల భూ కబ్జాల గురించి ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా మీరు? ఈ రెండున్నర ఏళ్ళలో రాష్ట్రంలో జరిగినటువంటి భూ కబ్జాలు ఫిర్యాదులు కానీ స్వీకరిస్తే వేల వేల ఫిర్యాదులు పోలీసు వారికి అందుతాయి. Uttarandhra వలస వచ్చిన బందిపోటు ఎవరయ్యా అంటే Uttarandhra లో రెండో తరగతి చదువుతున్న పిల్లవాడు కూడా చెప్తాడు, ఏమని? విజయసాయిరెడ్డి అని. ఈయన నీతి గురించి మాట్లాడుతున్నాడు. నలభై రెండు వేల కోట్ల ఈడీ జప్తు చేసినటువంటి కేసుల్లో దొంగ లెక్కలు రాస్తాడు ఆడిటర్ అని ఈయన్ని ఏటూగా పదమూడు కేసుల్లో ముద్దాయిగా పెడితే నీతి నిజాయితీ గురించి ఈయన మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ప్రతిరోజు చంద్రబాబు గారి మీద, లోకేష్ బాబు మీద ఏదో ఒక ట్వీటు, ఏదో ఒక మాటలు. ఎందుకంటే ఈయన అక్కడ చేసినటువంటి కబ్జాలన్నీ కూడా జగన్మోహన్ Reddy గారి దృష్టికి వెళ్లకుండా ఆయన దగ్గర మార్కులు కొట్టేయడానికి ప్రతిరోజు వీళ్ళని విమర్శించడం. ఎవరికి తెలియదయా నీ భాగవతం చెప్పండి? నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసినటువంటి డబ్బులు వసూళ్ళు, నువ్వు చేసినటువంటి భూ ఆక్రమణలు, Uttarandhra లో వైజాగ్లో ఉన్నటువంటి జగదాంబ సెంటర్ అంటే తెలియని వ్యక్తే ఉండరు. అలాంటి జగదాంబ సెంటర్లో చర్చకు సిద్ధమా? నువ్వు చేసినటువంటి భూ ఆక్రమణలు కానీ, నువ్వు చేసినటువంటి దందాలు కానీ, నువ్వు చేసినటువంటి వసూళ్ళు కానీ, డబ్బులు వసూళ్ళు కానీ నిరూపించడానికి మేము సిద్ధం. జగదాంబ సెంటర్లో నువ్వు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నాం. మాట వస్తే పచ్చ మీడియా, ఎల్లో మీడియా అంటే వాస్తవాలు బయట పెడితే పచ్చ మీడియా, మీ వాస్తవాలు ప్రజలకి చూపించకపోతే మంచి మీడియా. ఏది పచ్చ మీడియా, ఏది మంచి మీడియా ప్రజలకు తెలుసు, మీరు చెప్పడం కాదు. మీ సాక్షి పత్రికలో సర్పంచ్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి దాకా ఏ వ్యక్తి గురించన్నా, ఏ అవినీతి గురించన్నా ఎప్పుడైనా ఎక్కడైనా చిన్న రాతలన్నా రాశారా?
నువ్వు పచ్చ మీడియా అంటున్నటువంటి పత్రికలు కానీ ఛానళ్ళు కానీ Telugu Desam పార్టీ నాయకుల మీద ఎన్నో వార్తలు, ఎన్నో కథనాలు రాశారు. అంటే అప్పుడేమో ఈ మంచి మీడియాలు, ఇప్పుడేమో పచ్చ మీడియాలు. అంటే మీ భాగోతం బయట పెడుతున్నారు కదా, మీరు చేసే అరాచకాలు బయట పెడుతున్నారు కదా, మీరు చేసే అవినీతి బయట పెడుతున్నారు కదా, మీరు చేసే దందాలు బయట పెడుతున్నారు కదా, మీరు చేసే వసూళ్ళు బయట పెడుతున్నారు కదా. అందుకే పచ్చ మీడియాలు చంద్రబాబు గారికి సపోర్టు. అదేంటంటే కులం రంగు. మాకు కులం రంగు పోయడం రాదు. నువ్వే కులం అయినా సరే నువ్వు దొంగవని మీ కులం వాళ్ళందరినీ తిట్టడం కూడా తప్పు. కాబట్టి మేము కులాల జోలికి పోము. ఒకటి మాత్రం చెప్తున్నాం YCP నాయకులకి, చంద్రబాబు గారిని తిడితేనో, లోకేష్ బాబుని తిడితేనో జగన్మోహన్ Reddy గారి దగ్గర మార్కులు పడతాయి, మా మంత్రి పదవులకి టైం పెరిగిద్ది, మా రాజ్యసభ సభ్యత్వం రెన్యూల్ అయిద్ది, లేకపోతే మాకు కొత్తగా MLA MLA లు ఉంటే వాళ్ళకి మాకు మంత్రి పదవులు వస్తాయని ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, మీడియా ముందుకు వచ్చి ఆయన్ని ఇష్టానుసారం మాట్లాడడం ప్రతి ఒక్కరికి అలవాటైపోయింది ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో మాట్లాడే మాటలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎవరూ కూడా మాట్లాడరు. అదేంటని మాలాంటి వాళ్ళు ప్రశ్నించి దానికి వ్యతిరేకంగా ఏదన్నా చిన్న మాట మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టడం. రెడీ, మేము కూడా రెడీ అయిపోయి వచ్చాం. మీరు తప్పుడు కేసులు పెట్టుకుంటారా, చంపుకుంటారో, ఆస్తులు నష్టం చేస్తారో, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. ఈరోజు బట్టి చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా వ్యక్తిగతంగా దూషిస్తే అంతకన్నా వ్యక్తిగతంగా మిమ్మల్ని దూషించడానికి మేము రెడీగా ఉన్నాం. మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మీ నాయకుడి దగ్గర మార్కులు కొట్టుకోవడానికి, మీ ఇష్టానుసారం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగత విమర్శలు కానీ చేశారంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రాణాలు ఇచ్చే బ్యాచ్ ఉంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి గురించి సూసైడ్ చేసుకునే బ్యాచ్ ఉంది. అందులో నేను కూడా ఒకడిని. మేము చెప్తున్నాం ఒక్కొక్కళ్ళకి అందరి పేర్లు లిస్ట్ రాసుకున్నాం. మేము ప్రతి ఒక్కరిది లిస్ట్ రాసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారిని ఎవరెవరు వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు, ఎవరెవరు దోషాలు ఆడుతున్నారు, ఎవరెవరు వాళ్ళ పదవుల గురించి పప్పం గడుపుకుంటున్నారో ఇవన్నీ కూడా మేము లెక్కలు రాసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఖాయం. వీళ్ళందరినీ సీఎం రిలీఫ్ ఫండ్తో ముందు ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్చి వీళ్ళకి మానసిక వైద్య పరీక్షలు చేయించి వీళ్ళ పిచ్చి కుదిరించి తర్వాత వీళ్ళ భర్తం పడతాం, తర్వాత వీళ్ళ భర్తం పడతాం, గ్యారంటీ పడతాం. మా ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ Reddy గారిని మాట్లాడామా? ఆయన చేసిన అవినీతి గురించి మాట్లాడాం. ఆయన నలభై పదమూడు కేసుల్లో ముద్దాయి అంటే మాట్లాడాం, అంతే తప్ప వ్యక్తిగతంగా ఎవరు ఎక్కడా మాట్లాడాలా. ఇవాళ మీ ఇష్టానుసారం చంద్రబాబు గారి మీద మాట్లాడుతుంటే ఊరుకుంటావా? పదమూడు కేసుల్లో ముద్దాయి అయ్యి ఉండి నలభై మూడు వేల కోట్ల ఈడీ జప్తు కేసు కేసులో ఏ టూ అయ్యి ఉండి విజయసాయిరెడ్డి కూడా ఇక నీతి గురించి మాట్లాడడమే కాకుండా ఈ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా చేసి, పదవున్నా లేకపోయినా భారతదేశంలోనే తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ని సృష్టించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని రోజు ప్రతిరోజు మాట్లాడడమే పనిగా వాళ్ళ నాయకుడి దగ్గర మార్కులు కొట్టేయడానికి మాట్లాడుతున్నటువంటి విజయసాయిరెడ్డి, నీకు దమ్ముంటే నిన్న మాట్లాడిన మాటకి కట్టుబడి ఉంటే జగదాంబ సెంటర్, Uttarandhra ప్రజలకి జగదాంబ సెంటర్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. దా చర్చికి రా, నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన దందాలు, నువ్వు చేసిన వసూళ్ళు ప్రతిదీ నిజం నిరూపిస్తాం. లేకపోతే నువ్వు రాకపోతే ఇక రేపటి నుంచి మీడియా ముందు మాట్లాడకుండా నోరు మూసుకొని కూర్చో.